ఇక ఈ కొత్తగా మహాలయ వాటిని ఏమంటారు గురుగారు?
మహాలయ తర్పణాలండి.
మహాలయ మహాలయ పక్షాలు, రైట్.
మహాలయ పక్షాలు తర్పణ శ్రాద్ధ.
సో సో అంత గొప్పగా నిర్వహిస్తారు కదా. అట్లాగే నాకు ఇంకొక ఆశ్చర్యం అనిపించింది. అంటే మహాలయ పక్షాల్లో తర్పణాలు, సామూహిక తర్పణాలు కూడా మీరు చేస్తున్నారని విన్నాను.
అవునండి.
ఇదెందుకు అంటే?
అంటే మహాలయ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాల్ని మనం మేము చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అండి, మన మన ధర్మం ఏం చెప్తుందంటే, అంటే తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఉత్తమ గతులు వారికి లభిస్తాయి, అంటే ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి లభిస్తాయి అని చెప్తారు.
అవును.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, ఆడపిల్లలు ఉండేటువంటి వాళ్ళు చాలా మంది తల్లిదండ్రులకు చేయలేకపోతున్నారు ఒకటి ఫస్ట్.
ఓకే.
చాలా మంది అనాథలుగా చనిపోతున్నారు, కొంతమంది ఇంట్లో ఉండేటువంటి పరిస్థితులు ఇబ్బందులు ఉండటం వల్ల చేయలేకపోతున్నారు, ఆర్థిక పరిస్థితుల వల్ల కూడా చాలా మంది చేయలేకపోతున్నారండి.
ఓకే.
వీటన్నిటికీ కూడా మనం రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఈ మహాలయాలు సంబంధించినటువంటి సమయంలో కొంతమంది మమ్మల్ని అడిగారు, మన నృసింహ కుటుంబంలో ఉండేటువంటి భక్తులే, స్వామి మహాలయాలకు సంబంధించినటువంటి ఏదైనా మనం ఒక కార్యక్రమం చేస్తే మీ ద్వారా చాలా బాగుంటుంది, మేమందరం కూడా సంతోషిస్తాము అనేటువంటి దాన్ని తెలియపరిస్తే, ఆ రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం నుంచి కూడా మనం ఈ యొక్క మహాలయ తర్పణ కార్యక్రమాల్ని మనం భద్రాచల దివ్యక్షేత్రంలో గోదావరి తీరంలో చేస్తున్నామండి.
ఓకే.
అంటే ఈ తర్పణం వదలడం, అసలు ఈ శ్రాద్ధ కర్మ చేయడం అనేటువంటిది ఏంటి అంటే, మన మన యొక్క ధర్మంలోనే మనం బాగా నమ్ముతాం. అంటే పితృదేవతల అనుగ్రహం ఉంటేనే ఆ కుటుంబం అనేటువంటిది క్షేమంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది.
అవును. ఎస్. అవును.
భగవద్ అనుగ్రహం అనేటిది భగవంతుడికి భక్తితో పూజ చేస్తే ఇక్కడ శ్రద్ధతో పూజ చేయాలి అని చెప్తారు మనం.
అవును.
అలాంటి శ్రద్ధ ఇప్పుడు కరవవుతుంది అని అనుకుంటున్నాం కొంత కొంత కొన్ని ఇళ్లలో.
ఓకే. ఓకే. ఓకే.
సరే, అవన్నీ ఉండకోకుండా పరోక్షంగా మనం వారికి ఏదైనా చేయాలి అనుకుంటే ఏం చేయాలి అనేటువంటిది ఆలోచించి మన వైదికంగా ఉండేటువంటి మన మిత్రులందరినీ కూడా ఒకసారి సంప్రదిస్తే తప్పకుండా చాలా గొప్ప కార్యక్రమం అన్న మనం చేద్దామని చెప్పారు.
రైట్.
పదిహేను రోజుల కాలం పాటు మహాలయం పక్షాల్లో పదిహేను రోజుల కాలం పాటు ప్రతినిత్యం కూడా మహాలయ తర్పణము, శ్రాద్ధము, మహానారాయణ హోమం ఆ చేస్తున్నామండి.
అంటే ఎవరన్నా అంటే ప్రత్యేకంగా మీకు ఫోన్ చేసి అడగాల, మా మా పేరెంట్స్ కూడా చేయండి అని అట్లా అడగాల?
అంటే ఫో అవునండి. అంటే అంటే మహాలయ తర్పణ కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే పదిహేను రోజులు చేసేటువంటి వాళ్ళు పదిహేను రోజులు చేస్తారు.
ఓకే.
లేదా ఏదైనా అతిథి అంటే పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఉండేటువంటి తిథుల్లో ఈ తిథి నాడు చనిపోయినప్పుడు ఆ రోజు తర్పణ శ్రాద్ధం చేయమని చెప్పి మన నృసింహ సేవా వాహినిని సంప్రదిస్తే ఆ ఆ తిథి నాడు చేయడం జరుగుతుంది.
అచ్చా అచ్చా. ఆహా, ఓకే. అంటే ఇది ఒక విదేశాల్లో ఉండే వాళ్ళకి కానీ ఇక్కడ ఉండే వాళ్ళు కూడా
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే గోదావరి తీరంలో చేయడం అనేటువంటిది గొప్పది.
అచ్చా.
దక్షిణ అయోధ్య చాలా గొప్ప క్షేత్రం.
అవును. అవును.
ప్రతినిత్యం కూడా నారాయణ హోమం అనేటువంటిది చాలా గొప్పది. అలానే శ్రీమద్ భాగవతం పారాయణం చేస్తాం పదిహేను రోజులు.
ఓకే. ఓకే.
ఇవన్నీ అంటే చాలా ఉత్తమోత్తమైనటువంటివి. మహాలయ పక్షాల్లో ఇవి చేయడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనది.
అచ్చచ్చా! ఓకే.
కాబట్టి చాలామంది సంప్రదిస్తున్నారు, చేస్తున్నాం. ఈ ఈ సంవత్సరం ఇంకా విశేషంగా చేయడానికి కొన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం అండి.
ఓకే. అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది గురుగారు? అంటే ఎవరు పట్టించుకోవట్లేదా? పితృ దేవతలు అంటే ఇట్లా తర్పణాలు పట్టించుకోవట్లేదా?
అంటే పట్టించుకోకపోవడం అనేటువంటిది కాదండి.
కాలం మారిందా?
కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రస్తుతం ఉద్యోగాలు ఇక్కడ ఏమవుతుందంటే రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితులే ఉన్నాయి చాలామంది దగ్గర.
ఓకే. అవును. అవును.
వాళ్ళ యొక్క ఉద్యోగ ధర్మాలు, వాళ్ళ పరిస్థితులు, ఇంట్లో ఉండేటువంటి ఆర్థిక స్థితులు, అంటే ఇప్పుడు ఒక తర్పణం, శ్రాద్ధం ఇవన్నీ చేయాలంటే ఒక ఎవరైనా వచ్చి మన దగ్గర చేసి ఆ సమయం ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవును. ఓకే.
ఒకటి అంటే ఇన్ని కార్యక్రమాలని చేయాలంటే చాలా ఆర్థికంగా అతనికి కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓకే. రైట్. రైట్.
ఇలాంటివన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఇది ప్రారంభం చేసామండి.
ఓకే. హ్మ్.
చాలామంది ఆడపిల్లలు ఉండేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు.
అవును.
వారు మేము ఎలా చేయాలి అనేటువంటి మదన పడుతుంటారు, వాళ్ళ తల్లిదండ్రులకు చేయాలి అనేటువంటిది.
ఓకే. ఓకే. అవును.
మనం చేస్తున్నాం. అంటే మనమే ఒక కర్తను ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా చేస్తున్నాం.
హుహు.
చాలామందికి దాని తర్వాత సంతానమైనటువంటి వాళ్ళు, ఇల్లు బాగుండేటువంటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగుండేటువంటి వాళ్ళు చెప్తుంటే మాకు చాలా ఆనందం ఆనందం.
ఆ! హ్మ్. అంటే ఆహ్, ఆడపిల్లల త తల్లిదండ్రులకి తర్పణాలు ఎవరన్నా మనిషిని పెడతారా?
ఒక బ్రాహ్మణుడిని ఏర్పాటు చేస్తామండి.
ఆ!
ఒక బ్రాహ్మణుడే కర్తగా ఉండి చేస్తారండి.
అచ్చా! అంటే కొడుకు స్థానంలోనా?
కర్తృత్వం ఇచ్చి వాళ్ళతో చేయించేటువంటి కార్యక్రమం అది.
అచ్చచ్చచ్చ! ఓకే. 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 సో, అక్కడ ఎవరు ఉండక్కర్లేదు ఇంకా.
ఇక్కడ మేము మేము మనం చేసేటువంటి కూడా పూర్తిగా ఎక్కడో ఉండేటువంటి వాళ్ళ కోసం మనం చేసేటువంటి ప్రక్రియ ఇది.
వాళ్ళ కోసమే. ఓకే. అంటే దీనికి లైవ్ కవరేజ్ అలాంటివి ఏమి ఉండవు.
అన్నీ ఉంటాయండి. అంటే చేసేటువంటి సమయంలో అక్కడ పూర్తిగా వీడియో అన్ని తీసి మనం మన నృసింహ సేవా వాహినికి సంబంధించినటువంటి వాట్సాప్ ద్వారా పంపిస్తుంటాం.
అవునా? అచ్చా! అచ్చా!
వాళ్ళు ఎవరైతే వాళ్ళు చేశారో వాళ్ళకి ఆ రోజు తెలిసిపోతుంది, ఏ రోజుకి ఆ రోజు.
ఓకే. ఓకే. చాలా చాలా గొప్ప కార్యక్రమం. బహుశా ఎవరన్నా ఇట్లా చేస్తారో లేదో నాకు తెలీదు గానీ ఆహ్
అంటే మనం ఇది చెయ్యాలి అని సంకల్పం చేసినప్పటి నుంచి కూడా కొంతమంది ఫస్ట్ సంవత్సరం కొంచెం ఇబ్బంది అనిపించింది.
ఆ!
తర్వాత కాలంలో చాలామంది మనల్ని ప్రశంసించారు ఈ కార్యక్రమం గురించి.
అవును. అవును. నిజం. చాలా గొప్ప కార్యక్రమం అది.
అది కరోనా కరోనా సమయంలో అయితే కొన్ని వందల మంది ఇలాగా చనిపోతే వాళ్ళకి కనీసం పది రోజులప్పుడు సేవ చేసేటువంటి పరిస్థితులు లేకపోయేటప్పుడు కూడా మనం ఆ సమయంలో కూడా చాలా అమావాస్యల్లో మనం ఈ యొక్క తర్పణ కార్యక్రమాలు చేసామండి పాపం.
హ్మ్. పరిస్థితి కూడా లేకుండా. అవును. హ్మ్.